గత కొద్ది రోజులుగా పులిచెర్ల మండలంలోని కమ్మపల్లి పంచాయతీ పరిసర ప్రాంతాల్లో తిష్ట వేసి ఉన్న పదహారు ఏనుగుల గుంపు గురువారం రాత్రి తమ ఆహార వేటకు బయలుదేరి శుక్రవారం వేకుజాము వరకు పరిసర ప్రాంతాల్లో పండిస్తున్న వరి, కొబ్బరి, మామిడి పంటలపై తమ దాడుల పరంపర కొనసాగించడంతో స్థానిక రైతులకు తీవ్రంగా కష్టనష్టాలు ఎదురయ్యాయి. కమ్మపల్లి పంచాయతీకి చెందిన రైతులు మోహన్ రెడ్డి, మనోజ్ కుమార్ రెడ్డి, నారాయణ రెడ్డి, రమణారెడ్డి, గోవర్ధన్ రెడ్డి, తిమ్మారెడ్డి, జయచంద్రారెడ్డి, జగన్నాథ్ రెడ్డి, నాగిరెడ్డి, కృష్ణయ్య, సిద్ధారెడ్డి, సిద్ధయ్య నాయుడు చెందిన వరి, కొబ్బరి, మామిడి పంటలపై ఏనుగులు దాడుల పరంపర కొనసాగించడంతో స్థానిక రైతులకు మానసికంగా, ఆర్థికంగా తీరని కష్ట నష్టాలు ఎదురయ్యాయని వారు తీవ్రంగా వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక పరిహారం అందేలా చూడాలని వారు కోరుతున్నారు.